Allu Arjun విషయంలో KTR మొదలుపెట్టిన రాజకీయ ఆటను ముఖ్యమంత్రి Revanth Reddy కొనసాగిస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. బన్నీ చేసిన చిన్న తప్పును KTR ఆయుధంగా వాడుకుంటే అదే తప్పును సీఎం Revanth Reddy షీల్డ్గా వాడుకుని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని టాక్. Allu Arjun తప్పు చేశాడా ఒప్పు చేశాడా అన్న సంగతి పక్కన పెడితే బన్నీని అడ్డం పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం తమ తప్పుని కప్పిపుచ్చుకుంటోందని జనం అనుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ సమస్య లేనట్లు ప్రభుత్వం బన్నీ ఇష్యూపైనే భారీగా ఫోకస్ చేస్తోందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున టాక్ నడుస్తోంది. ప్రభుత్వం ప్రజల మెప్పు పొందడానికి రేవతి మృతిపై సెంటిమెంట్ గేమ్లు ప్లే చేస్తోందన్న టాక్ వినిపిస్తోంది.
అదే వాంటెడ్లీ చేస్తున్నారు కదా క్లియర్ గా. నన్ను ఒక్కని కాదు, నువ్వు ఇక్కడ తెలంగాణలో ఎవరినైనా అదే చెప్తారు, వాంటెడ్లీ చేస్తున్నారనే చెప్తారు.
తెలంగాణలో ఏ సమస్యలు లేవన్నట్లు అసెంబ్లీలో అక్బరుద్దీన్ బన్నీ గురించి ప్రశ్న అడగడం, దానిపై రేవంత్ ఇతర సభ్యులు దాదాపు గంటకు పైగా మాట్లాడడం నాటకీయంగా ఉందంటున్నారు. బన్నీ విషయంలో రేవంత్ ప్రభుత్వాన్ని కొంతమంది సమర్థిస్తున్నారు, అయితే మరికొంతమంది మాత్రం తప్పుపడుతున్నారు. తెలంగాణ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్, ఇతర కారణాల వల్ల చనిపోయిన వారి గురించి ప్రభుత్వం ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నిస్తున్నారు.
ఇంతమంది పిల్లలు దవాఖానాలలో ఉంటే, హాస్పిటల్లో ఉంటే, చచ్చిపోతే ఒక్కసారి నన్ను పోయి పరామర్శించినవా?
Allu Arjun అరెస్ట్ అవ్వడానికి ఒక రకంగా KTR కారణమని జనం భావిస్తున్నారు. బన్నీ రేవంత్ పేరు మర్చిపోవటాన్ని KTR మీడియా వేదికల్లో వాడుకున్నారు. సీఎం రేవంత్ పై సెటైర్లు వేశారు. జనాలకు సీఎం పేరు గుర్తుంటలేదు అంటూ కామెడీ చేశారు.
ఆయన ముఖ్యమంత్రిగా పాపం సినిమా యాక్టర్లు కూడా ఎవరికైతే బెనిఫిట్ షోలు ఇచ్చిండో వాళ్ళకు కూడా ఈయన పేరు గుర్తుంటలేదు. చెప్తప్పుడు ఏం చెప్తాం?
ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బన్నీ తన పేరు మర్చిపోవడంతో పాటు KTR సెటైర్లు వేయడం కారణంగా సీఎం రేవంత్ ఈగో దెబ్బతిందని, అందుకే అరెస్ట్ చేయించారన్న టాక్ నడుస్తోంది. డిసెంబర్ 7వ తేదీన జరిగిన Pushpa 2 సక్సెస్ ఈవెంట్లో బన్నీ మాట్లాడుతూ Revanth Reddy పేరు మర్చిపోయారు. మర్చిపోయారు అనటం కంటే తడబడి ఆగిపోయారు. బన్నీ తెలంగాణ ప్రభుత్వానికి thanks చెబుతూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి అనబోయారు. గౌరవనీయులు దగ్గరే మాట తడబడింది. తర్వాత ఏం మాట్లాడాలో తెలియక ఆగిపోయారు.
I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనల్ ముఖ్యమంత్రి.
ఈ వీడియోను బాగా గమనిస్తే అది స్పష్టంగా అర్థమవుతుంది. కానీ సక్సెస్ ఈవెంట్లో బన్నీ సీఎం రేవంత్ పేరు మర్చిపోవటాన్ని బీఆర్ఎస్ ఓ అస్త్రంగా వాడుకుంది. KTR ముఖ్యమంత్రిపై సెటైర్లు వేశారు. బన్నీ సీఎం Revanth Reddy పేరు మర్చిపోయిన 6 రోజుల తర్వాత డిసెంబర్ 13వ తేదీన చిక్కడపల్లి పోలీసులు బన్నీని అరెస్ట్ చేశారు. నేరుగా బన్నీ ఇంట్లోకి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. బట్టలు మార్చుకునే టైం కూడా ఇవ్వలేదు. బన్నీ అరెస్ట్ అవ్వడం, బెయిల్ రావటం వెంట వెంటనే జరిగిపోయాయి. కానీ బన్నీ మాత్రం ఆ రాత్రంతా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. బెయిల్ కాపీ బాగోలేదని ఓసారి, ఆన్లైన్లో అప్లోడ్ కాలేదని ఓసారి జైలు అధికారులు బన్నీని ఇంటికి పంపలేదు. రాత్రంతా అక్కడే ఉంచుకుని ఉదయం ఇంటికి పంపారు. బన్నీని అరెస్ట్ చేయడాన్ని ప్రతిపక్షాలు తప్పుబట్టాయి. KTR ట్విట్టర్తో పాటు పలు మీటింగుల్లో కూడా ఈ విషయం గురించి మాట్లాడారు. రేవంత్ పేరు మర్చిపోయినందుకే బన్నీని అరెస్ట్ చేశారంటూ మళ్లీ సెటైర్లు వేయటం మొదలుపెట్టారు.
యాక్టర్
సినిమా యాక్టరు, ఈయన పేరు మర్చిపోయిండు. ఆయన చెప్పేటప్పుడు పేరు మర్చిపోయిండు. తెలంగాణ సీఎం అని చెప్పి అటు ఇటు చూసిండు కొద్దిగా, మనోనికి ఆయన ఎక్కడన్నా తగిలింది.
ఈ నేపథ్యంలోనే Revanth Reddy అసెంబ్లీలో KTR పై, బన్నీపై, సినిమా పరిశ్రమ వారిపై ఫైర్ అయ్యారు.
పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళిర్రు. కొన్ని రాజకీయ పార్టీలు పైశాచికంగా ఎంత నీచంగా నన్ను తిట్టుకుంటా పోస్టులు పెట్టిండ్రంటే, హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష.
సీఎం అలా ఫైర్ అయినప్పుడు జనం బన్నీతో పాటు సినిమా వాళ్ల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. అయితే కొంతమంది మాత్రం సీఎం మాటల్ని తప్పుబడుతున్నారు.
ఈ రోజు Allu Arjun కలవనికి ఆయన తోటి సినిమా యాక్టర్లు పోయి పరామర్శిస్తుండ్రు. వాళ్ళు వాళ్ళు ఒకటి కలుసుకుంటారు, ముద్దాడుకుంటారు, తన్నుకుంటారు. నీకెందుకు భయ్యా?
సినిమా వాళ్ళు రేవతి కుటుంబాన్ని పరామర్శించటం, పరామర్శించకపోవటం వాళ్ళ వ్యక్తిగతం. ఇప్పుడున్న పరిస్థితుల్లో రేవతి కుటుంబానికి అన్ని రకాలుగా సాయం అందటమే అల్టిమేట్. రేవతి కుటుంబాన్ని బన్నీ పట్టించుకోవటం లేదంటూ ప్రచారం జరిగింది. కానీ అది తప్పని తేలింది. ఈ విషయాన్ని స్వయంగా రేవతి భర్తే మీడియాకు చెప్పాడు. బన్నీ అరెస్ట్ అయిన రోజు రేవతి భర్త మీడియాతో మాట్లాడాడు. Allu Arjun అరెస్ట్ పై పోలీసులు తనకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని చెప్పాడు. బన్నీ అరెస్ట్ అవ్వడం బాధగా ఉందని, అవసరమైతే తాను కేసు వెనక్కి తీసుకుంటానని అన్నాడు.
Allu Arjun వచ్చినందుకు ఆయన తప్పేం లేదు. మేమేమైనా ఉంటే దానికి కేసు విత్డ్రా చేసుకోనికి రెడీ ఉన్నా. అది న్యూస్ కూడా నాకు పోలీస్ వాళ్ళు ఏమి ఇన్ఫార్మ్ చేయలేదు అరెస్ట్ చేస్తున్నట్టు.
నిన్న కూడా రేవతి భర్త అదే మాట అన్నాడు. ప్రమాదం జరిగిన రెండవ రోజు నుంచే బన్నీ టీం తనతో టచ్లో ఉందని, అవసరమైన సాయం చేస్తోందని చెప్పాడు. తేజ్ కోలుకున్నాడని, ఇప్పటికీ కేసు వాపసు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశాడు.
సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది. వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వ్యాసర్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్టు నాకు సెకండ్ డే నుంచే వచ్చింది. మా తరఫు నుంచి సార్ ఇట్లా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే మేము కేసు రిటర్న్ తీసుకుంటా అన్నాం. నాకు అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు.
రేవతి భర్త చెప్పిన దాని ప్రకారం కేసు పెట్టడం వరకు మాత్రమే ఆయన చేతుల్లో ఉండింది. తర్వాత నుంచి అది తెలంగాణ పోలీసుల చేతుల్లోకి వెళ్లిపోయింది. ఆయన కేసు వాపస్ తీసుకోవడానికి ఇప్పటికీ సిద్ధంగా ఉన్నా ఎందుకు తీసుకోలేకపోతున్నారో అర్థం కాని విషయం. మొన్న ఓయూజేఏసీ సభ్యులు బన్నీ ఇంటిపై రాళ్లదాడి చేశారు. ఇంటి దగ్గర విధ్వంసం సృష్టించారు. బన్నీని దారుణంగా తిట్టారు. అయితే పోలీసులు వారిని అరెస్ట్ చేయడం, వెంటనే బెయిల్ కూడా రావడం జరిగిపోయింది. ఓయూజేఏసీ సభ్యులు బన్నీ ఇంటిపై దాడి చేయడం వెనుక సీఎం రేవంత్ ఉన్నారన్న ప్రచారం బాగా జరిగింది. బన్నీపై దాడి చేసిన ఓయూ నేతలకు కాంగ్రెస్ కు సంబంధం ఉందని నేషనల్ మీడియా టైమ్స్ now స్పష్టం చేసింది. బన్నీ ఇంటిపై దాడి కేసులో ప్రధాన నిందితులు రెడ్డి శ్రీనివాస్ ఎవరో కాదు, కొడంగల్ యూత్ కాంగ్రెస్ చీఫ్. కొడంగల్ ముఖ్యమంత్రి Revanth Reddy నియోజకవర్గం కావడం గమనార్హం.
A Congress link has now emerged. The man on your screens is Reddy Srinivas. It has now been revealed that he is the Kodangal Youth Congress president. Now, Kodangal is Chief Minister Revanth Reddy's assembly constituency.
National మీడియాలో సైతం ఇంత రచ్చ జరుగుతున్నా కాంగ్రెస్ అధిష్టానం ఎందుకు స్పందించడం లేదు అన్నది ఓ అంతుచిక్కని ప్రశ్న. మొన్న బన్నీ ఇష్యూ గురించి మాట్లాడడానికి ఆయన మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గాంధీ భవన్ కు వెళ్లారు. కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో మాట్లాడేందుకు ప్రయత్నించారు. చంద్రశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు మీడియా ఉండటంతో ఏమీ మాట్లాడకుండానే ఆయన్ని తిప్పి పంపించేశారు. చంద్రశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిని కూడా కలవాలనుకున్నారట. కానీ ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఇవ్వలేదని సమాచారం. ఇక కొంతమంది వ్యక్తిగత మైలేజీ కోసమో మీడియాలో పాపులారిటీ కోసమో బన్నీపై కామెంట్లు చేస్తున్నారు. కేసుతో సంబంధం లేని వాళ్ళు కూడా బన్నీని టార్గెట్ చేస్తున్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పుష్ప సినిమా విడుదలైన 20 రోజుల తర్వాత సినిమాలో ఓ సీన్ బాలేదని పోలీసులకు కంప్లైంట్ చేశాడు. సినిమాలోని స్విమ్మింగ్ పూల్ సీన్ అభ్యంతరకరంగా ఉందని డైరెక్టర్ సుకుమార్, నిర్మాతలు హీరో Allu Arjun పై చర్యలు తీసుకోవాలని అన్నాడు.
అవు, స్విమ్మింగ్ పూల్లో మూత్రం పోస్తే ఆఫీసర్, పోలీస్ ఆఫీసరా తాగాల్సింది.
నిన్న బన్నీ కేసుపై అడ్వకేట్ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. అల్లు ఫ్యామిలీపై తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. Allu Arjun కొంతమంది రాజకీయ పావుగా ఉపయోగించుకుంటున్నారని, పుష్ప సినిమాలో చేసినట్లుగా Revanth Reddy సర్కార్ను కుప్పకూల్చాలని చూస్తున్నారని అన్నారు. బన్నీ వెనుక ఒక శక్తి ఉందని, రేపటి నుంచి వారంలో రేవంత్ సర్కార్ను కూల్చేందుకు ప్లాన్లు చేశారని సంచలన ఆరోపణలు చేశారు.
డీస్టెబిలైజేషన్ ఆఫ్ రేవంత్ సర్కార్ అంటే ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలని ట్రై చేస్తున్నారు.
వీళ్ళు ఇద్దరే కాదు, మొన్న సస్పెన్షన్లో ఉన్న ఏసీపీ పబ్బతి విష్ణుమూర్తి కూడా బన్నీ ఇష్యూపై ఘాటుగా స్పందించాడు. బన్నీని దారుణంగా విమర్శించాడు. పై అధికారుల అనుమతి లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మీడియా ముఖంగా బన్నీకి వార్నింగ్ కూడా ఇచ్చాడు.
నేను డబ్బులు ఇస్తున్నా, ఎవడికి కావాలా నీ ముష్టి? ఎవడికి కావాలి నీ ముష్టి?
రాజకీయ నాయకులు తలుచుకుంటే సామాన్యుడి జీవితమే కాదు, లక్షల మంది అభిమానులు ఉన్న సినీ సెలబ్రిటీల జీవితం కూడా సర్వనాశనం అవుతుంది అనడానికి Allu Arjun ఉదాహరణగా చూపిస్తున్నారు జనం. రేవతి కేసులో Allu Arjun A11, murder కేసులో అయినా సరే A1కు పడే శిక్ష A11కు పడే శిక్షలో తేడాలు ఉంటాయని న్యాయ నిపుణులు చెబుతున్నారు. కానీ బన్నీ విషయంలో మాత్రం ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తోందని టాక్. నిన్న కూడా పోలీసులు బన్నీని విచారణకు పిలిచారు. దాదాపు 3.5 గంటల పాటు ఆయన్ని విచారించారు. ఈ కేసు కారణంగా బన్నీ ఫ్యామిలీ నరకం అనుభవిస్తోంది. బన్నీని మళ్లీ అరెస్ట్ చేస్తారేమోనన్న భయంతో అల్లాడిపోతోంది. మరి బన్నీ అరెస్టులో రాజకీయ కోణం ఉందని మీరు భావిస్తున్నారా? తెలంగాణ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తోందా? మొత్తం ఎపిసోడ్లో KTR పాత్ర ఉందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి.